మొత్తానికి వైసీపీకి సంబంధించిన మాజీ మహిళా మంత్రి ఎవరైతే ఉన్నారో ఉషశ్రీ చరణ్, ఆమె ఒక అడుగు ముందుకు వేశారు. నిజంగా చాలా ఒక ధైర్యం చేశారని చెప్పాలి. ఎందుకంటే 4 కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తి చేసేసాం, మెడికల్ కాలేజీలు అయిపోయినాయి అని చెబుతున్న నేపథ్యంలో అసలు కాలేజీలు ఎక్కడ కట్టారు, అన్ని ఖాళీ స్థలాలే ఉన్నాయి, స్థలాలు చూపిస్తే కాలేజీలు కాదు కట్టినట్టు కాదు అని చెబుతున్న నేపథ్యంలో కడపలో ఉన్న కాలేజీకి సంబంధించి వాళ్ళు వీడియో ఫోటో ఏదో చూపించే ప్రయత్నం చేసింది వైసీపీ. ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం జిల్లా అధ్యక్షురాలుగా ఉన్న ఉషశ్రీ చరణ్ తాజాగా అక్కడ నిర్మించిన మెడికల్ కాలేజీ ఏదైతే ఉందో భవనం, అంటే పూర్తి కాలేదు, ఆ భవనం దగ్గరికి వెళ్ళి ఒక సెల్ఫీ వీడియో తీసి పోస్ట్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ప్రస్తుతం సవిత ఒకసారి భవనం పైకి ఎక్కి చూస్తే అక్కడి నుంచి దూకితే కళాశాలల పనులు ఎలా జరిగాయో తెలుస్తోంది అంటూ మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఉషశ్రీ చరణ్ సవాల్ విసిరారు. పెనుకొండ దగ్గర గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 63 ఎకరాల్లో మెడికల్ కాలేజీ ఏర్పాటుకు 475 కోట్ల నిధులు మంజూరయ్యాయి. శరవేగంగా సాగుతున్న పనులు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం ఆగిపోయాయి. నిలిచిన పనులను తాజాగా ఉషశ్రీ చరణ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే అక్కడి నుంచి దాన్ని చూపించారు, ఆ కాలేజీని చూపించే ప్రయత్నం చేశారు. ఇలాగే కూడా వీళ్ళు చెబుతున్న ఆ మిగిలిన 4 కాలేజీలు ఏవైతే అవన్నీ కూడా నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను దీని మీద. ఇలాగే అందరూ నియోజకవర్గాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు వెళ్ళి అక్కడి నుంచి వీడియోలు తీయండి, ఇదిగో పూర్తయిందని చెప్పండి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, కొన్ని కాలేజీల్లో సీట్లు కూడా ఇచ్చేశారు, చదువుకుంటున్నారు పిల్లలు అని చెప్పారు, అది కూడా చూపించండి. ఇవి వైఎస్ఆర్సీపీ హయాంలో ఏర్పాటు చేసిన కాలేజీలు, ప్రభుత్వ హయాంలో నడుస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చూపించండి. మొత్తానికి ఉషశ్రీ చరణ్ గారిని అయితే అభినందించాలి. ఈమెను చాలా ధైర్యం చేసి అక్కడికి వెళ్ళి సెల్ఫీ వీడియో తీసి పోస్ట్ చేశారు. వైసీపీకి కావాల్సింది ఇదే, ప్రతిపక్షంలో ప్రతి ఒక్కరిలో కూడా ఉండాల్సింది కూడా ఇదే. ఇమీడియట్గా దాన్ని చూపించాలి. మాటల వరకే పరిమితం చేసి గ్రాఫిక్స్, ఫొటోస్ అనే అలాంటి నిందలు మూట కట్టుకునే కంటే, ఆరోపణలు తీసుకునే కంటే నేరుగా వెళ్ళి అక్కడి నుంచి చూపిస్తే సరిపోద్ది కదా. ఎవరు వద్దంటారు, ఎవరు కాదంటారు? అది ఆ జిల్లాల్లో, ఆ నియోజకవర్గాల్లో ఆ సంబంధిత ఇన్ఛార్జీలు ఇనిషియేట్ తీసుకొని చేయాల్సిన పని అది ఉషశ్రీ చరణ్ గారు చేశారు.